హాయ్ అండి, ఈరోజైతే నేను మా డాక్టర్ గారు చెప్పిన సీక్రెట్ ఫేస్ మాస్క్ అయితే నేను చూపిస్తున్నానండి. ఇదేంటంటే చాలా ఎఫెక్టివ్ గా అయితే పనిచేస్తుంది. దీనివల్ల ఎంత ఉపయోగం ఉన్నదనేది స్కిప్ చేయకుండా మీరు వీడియో చూసినట్టే తెలుస్తుంది. చాలా మంది ఫేస్ ఇలా రాసుకోండి తెల్లగా అవుతారు, ఇలా మచ్చలు పోతాయని చాలా వీడియోస్ అయితే పెడతారు. అవన్నీ తగ్గుతాయో లేదో నేను చెప్పను, కానీ నేను చెప్పిన మా డాక్టర్ గారు చెప్పిన రెమెడీ మాత్రం మీరు చేసుకున్నారంటే పర్ఫెక్ట్ గా అయితే మీ ఫేస్ క్లియర్ గా అయితే వస్తుంది. ఎందుకంటే నేను ఇది వరకు లైవ్ చేసినప్పుడు ఫేస్ కి మేకప్ వేసుకుని లైవ్ చేసేదాన్ని. దానివల్ల నా ఫేస్ చాలా ఎఫెక్టివ్ అయ్యింది. మచ్చల కింద అన్ఈవెన్ టోన్ అయితే వచ్చింది. నేను చాలా భయపడిపోయాను. అప్పుడు మా డాక్టర్ గారు ఏం చెప్పారంటే, మెడిసిన్ కాదు, మీకు ఇట్లా ఫేస్ ప్యాక్ ఇలా వేసుకోండి అని చెప్పి ఒక సీక్రెట్ ఫేస్ ప్యాక్ గురించి అయితే చెప్పారండి. కంటిన్యూస్ గా ఒక 7-10 డేస్ వాడితే మీకు ఫేస్ మళ్ళీ తిరిగి వస్తుందని చెప్పారు. సో నేను అలా వాడిన తర్వాత నా ఫేస్ రిజల్ట్ అయితే ఇలా ఉంది. నేను ఆల్రెడీ నాకు మచ్చలున్న ఫేస్ ఫోటో అయితే మీకు పెడతాను చూడండి. సో నాకు వచ్చిన రిజల్ట్, చాలా మంది అన్ఈవెన్ టోన్ తో బాధపడుతున్నారు కదండి, మచ్చలు అయ్యి ఉండి, ఇదైతే చాలా పర్ఫెక్ట్ గా అయితే మీకు యూజ్ అవుతుంది. సో మనం ఫేస్ ప్యాక్ లోకి అయితే వెళ్ళిపోవడం. దానికి కావాల్సిన ఏంటనేది మనకి ఎగ్ కావాలి, షుగర్, కాఫీ పౌడర్, అంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్ ఓన్లీ వీటితోటే మన ఫేస్ ప్యాక్ అనేది రెడీ చేసుకుందాం. ఫస్ట్ దీంట్లో ఉన్న ఎల్లో అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఈ వైట్ సెపరేట్ చేసేసుకొని ఈ వైట్ తో మనకు అవసరం లేదు, పక్కన పెట్టేసుకుందాం. ఓన్లీ ఎల్లో ఒకటే కావాలి మనకి. చిన్న ప్యాకెట్ బ్రూ పౌడర్ అయితే వేసుకోండి. ఇది చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుందండి. ఎందుకంటే నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి మీరు అందరికీ యూజ్ అవుతుందని నేనైతే చెప్తున్నాను. ఒక half tea spoon sugar mix చేసుకోండి. ఇది మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ కాఫీ పౌడర్ కూడా బాగా కలవాలి.
ఎల్లో ఇవి మొత్తం అన్ని కలిసిపోయినాయి అండి. ఓన్లీ ఎల్లో ఒకటే కావాలి మనకి. ఒకవేళ ఎల్లో కనుక ఎల్లో మీకు వాసన పడదు అనుకుంటే దీంట్లో కొంచెం రోజ్ ఎసెన్స్ కానీ ఏదైనా మీకు కావాల్సింది కలుపుకోండి. మనకి అంత వాసన అయితే రాదు, నీచు వాసన. ఎందుకంటే దీంట్లో బ్రూ కాఫీ, షుగర్ అది కలుపుతాం కాబట్టి అంత ఇబ్బంది ఉండదు. కానీ ఇది చాలా gold facial, pearl, diamond facial కన్నా బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇదైతే రెడీ అయిపోయింది. దీన్ని అప్లై చేసుకుందాం మనం.
ఓకేనండి, మనం ముందుగా
ఫేస్ మాస్క్ వేసుకునేటప్పుడు ఫేస్ నీట్ గా ఉంచుకోవాలి, క్లీన్ గా ఉంచుకోవాలి. సో ఏదైనా ఉంటే కనుక క్లీన్ చేసేసుకుని మొత్తం ఫేస్ అంతా అప్లై అయిపోయేలాగా చేసుకోండి. ఒక 15 మినిట్స్ ఆరే వరకు ఉంచుకోండి. ఇది మనకి వేసుకున్న పూత అనేది బాగా ఆరాలన్నమాట. అది ఆరే వరకు మాత్రం ఉంచుకోండి. ఫేస్ అంతా రాసుకున్న తర్వాత ఆరని ఇచ్చేసేయండి. ఒక 20 మినిట్స్ ఆరాలి. పైన అంతా మనకు డ్రై అయితే అయిపోతుంది. సో ఇది ఏ ఏజ్ వాళ్ళైనా రాసుకోవచ్చు, నో సైడ్ ఎఫెక్ట్స్. కాబట్టి అబ్బాయిలు, అమ్మాయిలు, చిన్నపిల్లలు ఎవరైనా రాసుకోవచ్చు. ట్యాన్ కూడా రిమూవ్ అవుతుంది, మచ్చలు రిమూవ్ అవుతాయి, పింపుల్స్ కూడా పోతాయి, బ్లాక్ మచ్చలు కూడా పోతాయి. సో చాలా ఎఫెక్టివ్. మా డాక్టర్ గారు చెప్పిన సీక్రెట్ మాస్క్ అన్నమాట. సో ఎవరు చెప్పరు, ఆవిడ మా డాక్టర్ గారు అయితే నా కోసం చెప్పారు కాబట్టి నాకు యూజ్ అయ్యింది కాబట్టి మీ అందరికీ నేను షేర్ చేసుకుంటున్నాను.